సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయత్. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. భాగవత మహాపురాణం. ఈ శ్రీమద్భాగవత మహాపురాణంలో గొప్ప చరిత్ర ఏదైనా ఉంది అంటే పరీక్షిత్ మహారాజుదే. ఎందుకంటే సాక్షాత్తు శ్రీరామచంద్ర ప్రభు యొక్క పాలన ఎలా ఉందో, ఎలాంటి ధర్మపరుడో, ఎలాంటి సత్యవాక్య పరిపాలనో, అలాగే అవన్నీ కలిసినటువంటి సంపూర్ణమైనటువంటి స్వరూపం పరీక్షిత్ మహారాజుగా srimad bhagavatam వర్ణిస్తుంది. అలాంటి పరీక్షిత్ మహారాజు యొక్క జన్మం గురించి మనం తెలుసుకుంటే, ఆ పరీక్షిత్ మహారాజు మీద అశ్వత్థామ బ్రహ్మాస్త్ర ప్రయోగం చేసిన తర్వాత ఆయన ఆవిర్భావం ఎలా జరిగింది, ఆ విషయం ఏంటి, తర్వాత పరీక్షిత్ మహారాజు ఏం చేశాడు, వాటన్నిటి గురించి తెలుసుకోవాలనుందని చెప్పేసి శౌనకాది మహర్షులు సూతమహాముని అడగగానే సూతమహాముని చెప్తూ, ఓ మునిశ్రేష్ఠులారా, పూర్వము ధర్మరాజు అనేక సత్కర్మలు చేస్తూ ఆ యొక్క శ్రీకృష్ణ పరమాత్ముడు ద్వారకానగరానికి వెళ్ళాక చింతాక్రాంతుడై ఉండి తర్వాత ఆ శ్రీకృష్ణుడి యొక్క ప్రేరణ వల్లనే ధర్మాచరణము, యజ్ఞయాగాది క్రతువులు చేయడం వల్ల ఆ యొక్క బ్రహ్మహత్య, భ్రూణహత్య మొదలగు హత్యాపాపాలన్నీ కూడా తొలగిపోతాయి. ఎందుకంటే యుద్ధంలో ఎంతోమంది కుటుంబాలు నశించాయి కాబట్టి వాటి దోష నివారణార్థం అశ్వమేధయాగం చేయడానికి సంకల్పించి ఒక 3 అశ్వమేధయాగాలు చేశాడు. అలాంటి బృహత్తర కార్యక్రమం చేశాడు. అలాగే ఈ యాగాలు పూర్తయ్యాక గర్భస్థంగా ఉన్న పరీక్షిత్తు మహారాజు ఏదైతే ఉత్తర గర్భంలో ఉన్నటువంటి పరీక్షిత మహారాజు కొన్ని రోజుల తర్వాత ఆ 10వ మాసం పూర్తి కాగానే 10వ మాసంలో ఆ ఉత్తర గర్భంలోంచి శిశువు జన్మించను. మరి ఉత్తర గర్భంలో ఉన్నప్పుడు ఆ యొక్క శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క సంపూర్ణమైన దర్శనము ఆయన చుట్టూ తిరుగుతూ కనిపించాడట శ్రీకృష్ణ పరమాత్ముడు గర్భస్థంగా ఉన్న శిశువుకు. అదే ఇతను మాతృర్గర్భగతో వీరః సతదా భృగునందన దదర్శ పురుషం కంచిత్ దహ్యమానోస్త్ర తేజస అంగుష్టమాత్రమమలం స్ఫురత్పురటమౌలినం అపీచ్య దర్శనం శ్యామం తటిద్వాసనమచ్యుతం శ్రీమద్దీర్ఘ చతుర్బాహం తప్తకాంచనకుండలం క్షతజాక్షం గదాపాణి ఆత్మనః సర్వతో దిశం పరిభ్రమంత ముల్కాభాం భ్రామయంతం గదాం ముహుః.
అస్త్రతేజ స్వగదయ నిహార ఇవ గోపతి విధిమంతం సన్నికర్షే పర్యైక్షత క ఇత్యసౌ. అంటే శ్రీకృష్ణ పరమాత్ముడు ఈ గర్భస్థంగా ఉన్న పరీక్షిత్ మహారాజుకి ఎలా కనిపిస్తున్నాడట? నాలుగు బాహువులతోటి, అంటే నాలుగు చేతులతోటి, తర్వాత శ్యామం అంటే నల్లటి శరీరంతో, అద్భుతమైనటువంటి అంగుష్టమాత్ర ప్రమాణంతో ఆయన చుట్టూ ఒక వలయాకారంగా ఏర్పడి తిరుగుతూ ఆ గర్భస్థ శిశువును కాపాడుతున్నాడు. అసలు నిజానికి ఏంది అంటే ఎప్పుడైతే బ్రహ్మాస్త్ర ప్రయోగం జరుగుతుందో ఆ పరీక్షిత్ మహారాజు చనిపోవడం జరుగుతుంది గర్భస్థంగానే. కానీ ఆ శిశువును పునర్జీవితుని చేసి ఆయనను రక్షణగా ఈ శ్రీకృష్ణ పరమాత్ముడే సుదర్శనుణ్ణి ఉంచుతాడు. తర్వాత కొంతకాలంకు 10వ మాసంలో ఈ పరీక్షిత్ మహారాజు జననం అనేది జరుగుతుంది. ఆ పరీక్షిత్ మహారాజు జననమైన తర్వాత మరి ఈ పరీక్షిత్ మహారాజు ఎలాంటి వాడు అనేది కూడా సూత మహాముని చెప్తూ, ఆయన రాముడు అలాగే ఇక్ష్వాకు వంశంలోని వాళ్ళు పాలనకు ఎలాంటి వారో, శ్రీరాముడు సత్యసంధత్వం ఎలాంటిదో, అలాగే శిబి ఎలాంటి దాతనో, కార్తవీర్యుడు అర్జునుడు ఎలాంటి ధనుర్విద్యాపరాయణలో, భరతుడు యజ్ఞయాగాదులు ఎట్లా చేశాడో, తర్వాత ఈ విధంగా ఇలాంటి పరాక్రమాలన్నీ కూడా ఈ పరీక్షిత్తు మహారాజులో కలిగి ఉంటాయి అని చెప్పేసి అక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఆ పరీక్షిత్ మహారాజు యొక్క గొప్పతనాన్ని చెప్తూ ఉన్నారట. ఎందుకంటే ధర్మరాజు ఎప్పుడైతే పరీక్షిత్ మహారాజు జననం జరిగిందో అప్పుడు ఆ గర్భస్థంగా ఉన్న శిశువు నాభిచ్ఛేదనం కాకముందే అనేక రకాల ధాన్యాలు, ధనాలు, ఆవులు, గుర్రాలు, ఏనుగులు, ఇలా అనేక రకాల అక్షౌహిణీల సైన్యాన్ని ఇలా దానం ఇస్తూ పోయాడట. అనేక రకాల దానాలు చేశాడు. ఎందుకంటే వంశాభివృద్ధ్యర్థం జన్మించిన శిశువు కృష్ణ పరమాత్ముడి యొక్క అనుగ్రహం వల్ల జన్మించిన వాడు కాబట్టి ఆయన పుట్టక ముందే, నాభిచ్ఛేదనం కాకముందే ఇవన్నీ దానం ఇవ్వడంతో పాటు ఎంతోమంది వేద పండితులు వచ్చి, ఎంతోమంది బ్రాహ్మణులు వచ్చి ఆశీర్వదించారట. ఆ బ్రాహ్మణులందరూ కూడా ఆయన పుట్టిన సమయాన్ని బట్టి ఇలాంటి రాముడి లాంటి గొప్పతనము, అలాగే ఇక్ష్వాకు లాంటి సత్యసంధత్వము, ఇలా ఒక్కటేంటి అనేక రకాల విషయాలు ఈ యొక్క బాలుడిలో ఉన్నాయి. ఈ బాలుడు అత్యంత పరాక్రమవంతుడు అని చెప్పడం అనేది జరుగుతుంది. ఇక దాంతోపాటు అనేక రకాల సత్కర్మలు కూడా చేస్తాడు. కానీ కలిని కూడా కలి ప్రవేశం కాకుండా కలియుగంలో కాపాడుతాడు ఈ ధరిత్రిని అని చెప్పడం జరుగుతుంది. అంటే అంత తపశ్శక్తి సంపన్నుడు, ధర్మనిష్టాపరాయణుడు, గొప్ప రాజ్యాన్ని ఏలినవాడు, అశ్వమేధ యాగాలు చేసినవాడు ఈ పరీక్షిత్తు మహారాజు. అలాంటి పరీక్షిత్తు మహారాజు ఈ కొంతకాలానికి ఆయన ప్రాకృతికమైనటువంటి వైపరీత్యం వల్లనో లేదంటే మనసు చంచలం వల్లనో కాకుండా కొన్ని కారణాల వల్ల ఒక ఋషీశ్వరుడి శాపం వల్ల మృతి చెందడానికి ముందు బ్రహ్మజ్ఞానాన్ని పొంది ఆ వ్యాసమహర్షి కుమారుడైనటువంటి శుకయోగీంద్రుని అనుగ్రహం వల్ల ఆ పరమేశ్వరుడి లీలలని పరమపదాన్ని పొందుతాడు. ఇది ఈయన జాతకం అనేది ధర్మరాజుకు చెప్తాడు. ఆ ధర్మరాజు అదంతా విని చాలా సంతోషించి అలాగే ఈ భక్తుడి యొక్క అనుగ్రహము, పరీక్షిత్ మహారాజు యొక్క అనుగ్రహం ఇలా ఉంది అని చెప్పేసి ఆలోచించుకుని అనేక రకాల దాన ధర్మాలు చేసి ఆ బాలుడికి సంస్కారాలన్నీ కూడా చేయించాడు. ఇది పరీక్షిత్ మహారాజు యొక్క జననం. శ్రీకృష్ణ పరమాత్ముడి అనుగ్రహం వల్ల పరీక్షిత్ మహారాజు జన్మిస్తాడో ఆ పరీక్షిత్ మహారాజు పేరు విష్ణురాతుడు అని చెప్పేసి బ్రాహ్మణులందరూ పెట్టడం, అదే పేరుతో పిలవడం. తర్వాత కొంతకాలానికి ఆ విష్ణురాతుడు గర్భంలో చూసినటువంటి ఆ పరబ్రహ్మ స్వరూపాన్ని బయట ప్రతి ఒక్కరి ముఖంలో చూస్తూ ఇందుగలడు, ఇందున్నాడా అందున్నాడా అని ఆలోచిస్తూ ఉండడం వల్ల ఆయనను పరీక్షిత్తుగా పిలవడం జరిగింది. అయితే ఇక్కడ ధర్మరాజు పరీక్షిత్ పుట్టాక తన దగ్గర వ్యక్తులను, బంధువులను, అలాగే అనేక మందిని సంహరించడం వల్ల ఆ దోష నివృత్తికి అశ్వమేధ యాగం చేద్దామని చెప్పేసి ఆలోచిస్తుండగా అప్పటికే అనేక రకాల దానాలు చేయడం వల్ల ధనలోపం ఏర్పడింది. ఆ ధనలోపం ఏర్పడినందున ఈ ధనలోప నివృత్తి కోసము పూర్వము మరుత్ అనే రాజు గొప్ప యాగాన్ని చేసి అనేక రకాల దాన ధర్మాలు చేశాడు. ఆ దాన ధర్మాలలో మిగిలింది బ్రాహ్మణులకు ఇచ్చింది అక్కడే వదిలిపోయారు. ఆ యజ్ఞయాగాది క్రతువులకు సంబంధించిన అనేక బంగారు పాత్రలు వాడారు. ఆ యజ్ఞ విసర్జనాన్ని అక్కడే వదిలిపోయారు కాబట్టి అది తీసుకొని వచ్చి అశ్వమేధ యాగం చేయమని చెప్తాడు. దాన్ని తీసుకొని వచ్చి ధర్మరాజు అశ్వమేధ యాగాలు చేస్తాడు. మరి ఇది ఎక్కడో ఎవరో వదిలేసింది తెచ్చుకోవచ్చా అంటే ఒక రాజ్యాన్ని పరిపాలించేటప్పుడు పూర్వకాలంలో, ఇప్పుడు కాదు, ఇప్పుడు రాజ్యాన్ని పరిపాలించినా పరిపాలించకున్నా ప్రజల సొమ్ము కానీ ప్రపంచంలో ఉన్నటువంటి ధనం కానీ అంతా పాలకులదే, లేదంటే రాజ్యానికి అవుతుంది. కాబట్టి అది పూర్వకాలంలో ఆ రాజు ఎక్కడైనా ఎవరు ఉపయోగించని ద్రవ్యం ఉంటే దాని మీద సర్వహక్కులు రాజులకే ఉండేవి. కాబట్టి ఆ ధనాన్ని తీసుకొని వెళ్ళి అశ్వమేధ యాగం చేశాడు. చాలామంది మరి అది ఏరుకొచ్చుకొని చేశాడా అంటే నిజానికి ధర్మరాజు దగ్గర ద్రవ్యలోపం ఉందని కాదు, ఒక యాగానికి ఉపయోగపడే వస్తువులన్నీ కూడా విశేషంగా అవి నిర్మాల్యంగా ఉండకుండా వాటన్నిటితో మళ్ళీ పునర్వైభవాన్ని తీసుకురావడానికి ఆ యాగాన్ని చేయడం కృష్ణుని ఆజ్ఞ మేరకు చేశాడు. కాబట్టి ఇలాంటి అశ్వమేధ యాగం చేశాడు. ఇది ఇలా పరీక్షిత్ మహారాజు జననం అనేది జరిగాక ధర్మరాజు ఈ గొప్ప యాగాలన్నింటినీ కూడా చేసి రాజ్య విస్తరణ చేసి ధర్మ సంస్థాపన చేసి ధర్మపాలనా తత్పరుడై ఆ భార్యతో సహా కుటుంబంతో సహా గొప్ప రాజ్యాన్ని పరిపాలించాడు. తర్వాత ఇంకా ముందు జరగబోయే విషయాల్లో పరీక్షిత్ మహారాజు యొక్క వృత్తాంతాలు చాలా విస్తారంగా వస్తాయి. వాటిని చూద్దాం. స్వస్తి.